మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చేసింది. జనవరి మాసంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారండి?
ప్రధానంగా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు కాస్త ఆధ్యాత్మికంగా దైవ ప్రార్థన చేసుకుని విషయంలోకి వెళ్దామమ్మా. కాలాభ్రాభాం కటాక్షైః రజకులవయదాం మౌలిబద్ధేందురేఖాం శంఖం చక్రం కృపాణం త్రిశమపి కరైః నిర్వహంతిం త్రినేత్రాం సింహస్కంధాదిరూఢాం త్రిభువనమఖిలాం తేజసా పూరయంతీం ధ్యాయే దుర్గాం జయాఖ్యాం త్రిదశ పరివృతాం సేవితాం సిద్ధికామైః దుర్గేం బాదేవతాయై నమో నమః. శ్రీమాత్రే నమః. అస్మత్పితుః చరణారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు ఏ నక్షత్ర జాతకులు, ఏ నక్షత్రం వారి యొక్క వృశ్చిక రాశి వారికి చెందిన వారి విషయం తెలుసుకుందాం అమ్మ. ప్రధానంగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అదేవిధంగా అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చెందిన వారు అవుతారమ్మా. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జనవరి మాసం ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది ఉన్నదమ్మా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని నెలల నుంచో వారి యొక్క జీవితం కాస్త ఇబ్బంది పడే సూచనలు కనపడినప్పటికీ ఈ యొక్క జనవరి మాసం అంటే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం వారికి చాలా విశేషమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఆరోగ్య సంబంధమైనటువంటి వాతావరణం అన్నీ కూడా అనుకూలంగా అవడానికి అవకాశం గ్రహస్థితి సూచిస్తున్నారు.
గురుగారు, మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు ఈ వృశ్చిక రాశికంలో ఉన్న వారికి?
ప్రధానంగా తీసుకుంటే విద్యార్థులు ఎవరెవరు ఉన్నారో వృశ్చిక రాశి వారికి వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉందమ్మా. అదేవిధంగా స్వల్ప మాత్రం చేతనే అంటే కాస్త చదివితేనే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి గ్రహ సంచారం సూచిస్తున్నారు.
గురుగారు, ఎవరైతే ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగంలో ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలంగా ఉందంటారా?
ప్రధానంగా తీసుకుంటే ఉద్యోగస్తులు ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉందమ్మా. అదేవిధంగా ఈ ప్రమోషన్ నిమిత్తార్థం కూడా ప్రయత్నం చేస్తున్న వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా స్థాన స్థాన నిమిత్తార్థం అంటే ఉద్యోగం చేస్తూ ఇంకా ఉత్తమమైనటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది. స్థానచలనం కూడా వారు అనుకున్నటువంటి స్థానానికి స్థానచలనం అయ్యే సూచనలు కూడా సూచిస్తుంది.
గురుగారు, ముఖ్యంగా వివాహ కోసం ప్రయత్నిస్తుంటారు చాలా మంది. వివాహ యోగం ఉందంటారా మరి ఈ మాసంలో?
వృశ్చిక రాశి వారికి ప్రధానంగా వివాహ యోగ్యం అనేది సిద్ధించడానికి అవకాశం అనేది గ్రహస్థితి సూచిస్తున్నది. ఎన్నాళ్ళ నుంచో కూడా వివాహ నిమిత్తార్థం ప్రయత్నం చేస్తున్నారో వారందరికీ కూడా ఈ మాసం కాస్త అంటే వివాహానికి సంబంధించి ముడిపడ్డానికి అవకాశం ఉన్నది. ఉత్తరోత్తర వివాహం సిద్ధించడానికి, ఎందుకంటే ప్రస్తుతం అంతా మూడాలతో ఉన్నాయి కదమ్మా. కాబట్టి వివాహ నిమిత్తార్థం ఒక స్థిర వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ మన పిల్ల మన పిల్ల పిల్ల పిల్లాడు అని అనిపించుకోవడానికి ఆ యొక్క గ్రహ సంచారం అయితే అనుకూలంగా ఉన్నదమ్మా. కాబట్టి వివాహ ప్రయత్నార్థం ఎవరు చేస్తున్నారో వారందరికీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి గ్రహ సంచారం సూచిస్తున్నారు.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరిగి సంతానం లేకుండా బాధపడుతుంటారో వారికి సంతాన యోగం ఉందంటారా?
ప్రధానంగా వృశ్చిక రాశి వారికి సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేస్తున్నారు ఎవరెవరు చేస్తున్నారో వారందరికీ కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలిగించడానికి అవకాశం గ్రహ సంచారం సూచిస్తున్నది. వారికి ఉత్తమమైనటువంటి సంతానం కలగడానికి కూడా ఆ యొక్క ఈ యొక్క అనుకూలమైనటువంటి మాసం అని కూడా చెప్పుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా మరి కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ప్రధానంగా తీసుకుంటే కళాకారులకి సినీ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా చాలా విశేషంగా ఆశాజనకంగా ఉన్నది. వారి యొక్క కళని గుర్తించి సినీ రంగంలో ప్రయత్నం చేస్తూ వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉందమ్మా. వీరు ఆర్థికంగా కూడా బలోపేతం అవడానికి అవకాశం గ్రహ సంచారం సూచిస్తుంది.
రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? మరి
రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త ప్రథమంలో మాట తోలనాడడం, కాస్త మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం సూచిస్తుంది గ్రహ.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మాసం అంతా వీళ్ళకి ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉంటుందంటారు?
కాస్త వృశ్చిక రాశి వారు కాస్త ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అమ్మా. ప్రధానంగా ప్రయాణాలకు నిమిత్తార్థం కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోవడానికి గ్రహ సంచారం సూచిస్తున్నది. కాబట్టి కాస్త దూర ప్రయాణం ఎవరెవరు చేస్తున్నారో వారు కాస్త వాహనం నడిపేటప్పుడు కాస్త జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు, అదేవిధంగా ఆ ఆరోగ్య నిమిత్తార్థం కూడా ప్రధానంగా వాతావరణ సంబంధమైనటువంటి దీనివల్ల కాస్త ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. కానీ అంత ఇబ్బంది అంటే అనా అనారోగ్యం, మరీ భయంకరమైనటువంటి అనారోగ్యాలు వా అటువంటి ఫలితాలు ఏమి అంత ఇబ్బంది కలిగించినటువంటి గ్రహస్థితి అయితే సూచించట్లేదమ్మా. ఈ కాస్త వాతావరణ సంబంధమైనటువంటి దోషాల నిమిత్తార్థం కాస్త ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ అనారోగ్యాలు అయితే సూచిస్తున్నాయి తల్లి. వారి వారి వ్యక్తిగతంగా ఇంకా అనారోగ్య జాతకరీత్యా పరిశీలించుకుని వారి వారి వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవడం ప్రధానటువంటి సూచనమ్మ. ఇంకా ఆర్థికంగా అనుకుని తీసుకుంటే ఆర్థికంగా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా గ్రహస్థితి సూచిస్తున్నారమ్మా. ఆర్థికంగా సేవింగ్స్ చేసుకోవడానికి అద్భుతమైనటువంటి కాలం అని కూడా మనం చెప్తాం.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వారికి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేస్తారు?
ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయగం శివ అన్నట్లుగా శివకేశవులకి అభేదం లేకుండా శివ ఆలయాలు విష్ణు ఆలయాలు దర్శనం చేసుకుని అక్కడ విశేషంగా అన్నదానం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం సూచిస్తుంది.
గురుగారు, మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి గృహయోగం ఉందంటారా ఈ మాసంలో?
ప్రధానంగా ప్రతి వారికి కూడా సొంతింటి కళ అనేది ఒకటి ఉంటుందమ్మా. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు సొంతింటి కళ నెరవేర్చుకోవడానికి అద్భుతమైనటువంటి గ్రహ సంచార యోగం అనేది మనకి సూచిస్తున్నదమ్మా. అంటే అద్భుతమైనటువంటి కాలం అనేది మనకు తెలుస్తున్నదమ్మా. ఎందుకంటే గత ఆరు మాసాలుగా గృహ నిర్మాణ సంబంధమైనటువంటి విషయాలను కానీ, గృహం కట్టుకోవాలి, గృహం గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ మాసం చాలా ఆశాజనకంగా అద్భుతంగా ఆ యొక్క గ్రహ సంచారం అనేది సూచిస్తున్నదమ్మా. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఎవరెవరు గృహ సంబంధమైనటువంటి విషయాల్లో ఆలోచనలు ఉన్నారో వారందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం సూచిస్తుంది.
విదేశీ యోగం ఉందంటారా మరి?
విదేశీ యోగం అంత అనుకూలంగా లేదమ్మా. ఎందుకంటే కాస్త రాహు కాస్త కేతువులు అనుకూలంగా లేకపోవడం ద్వారా విదేశీ యొక్క సంచ విదేశీ యొక్క వ్యవహారాల్లో కాస్త ప్రథమంలో ఇప్పుడు అంటే ప్రయత్నం చేసినప్పటికీ ప్రథమంలో ఇబ్బంది కలుగుతుంది, విఘ్నాలు వస్తాయి. ఆ విఘ్నాన్ని చూస్తూ అధైర్యం పడకుండా ప్రయత్నం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే వాహనం కొనాలనుకుంటారు కదా, సో ఈ వృశ్చిక రాశి వారికి వాహన యోగం ఉందంటారా?
వాహన యోగం ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారం సూచిస్తున్నదమ్మా. అయితే ప్రధానంగా వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాహన ప్రమాదాలు ఈ వృశ్చిక రాశి వారికి జరగడానికి గ్రహ సంచారం సూచిస్తున్నది కాబట్టి కాస్త వాహనం నడిపేటప్పుడు కాస్త ఆ జాగ్రత్తగా ఒక స్పీడ్ లిమిట్ అనేది పెట్టుకుంటూ జాగ్రత్త నడపడం ద్వారా ఈ గ్రహ సంచారం నుండి, చెడు గ్రహ సంచారం నుండి ఆ యొక్క చెడును అధిగమించడానికి సూచి అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభమస్తు.